శ్రీ వేదనారాయణస్వామి ఆలయం నాగలాపురం. చిత్తూరు జిల్లాలోని ప్రముఖ ఆలయాల్లో వేదనారాయణస్వామి ఆలయం ఒకటి. ఇది చిత్తూరు జిల్లా నాగలాపురంలో ఉంది. పంచ ప్రాకారములతో, సప్తద్వారములతో, అత్యంత కళాత్మకమైన శిల్పకళతో సుందర ఆలయంగా తీర్చిదిద్ది పునర్నిర్మించి అనేక దానములు చేసి తర్వాత శ్రీకృష్ణదేవరాయలు ఈ గ్రామానికి తన తల్లి నాగాంబ పేరిట నాగమాంబాపురంగా నామకరణం చేశాడు. కాలక్రమంలో ఇది నాగలాపురం అయ్యింది. విజయనగర నిర్మాణ శైలిని ప్రతిబింబించే ఈ ఆలయంలో ప్రధాన మూర్తి వేదనారాయణ స్వామి పశ్చిమాభిముఖంగా ఉన్నారు. గర్భాలయానికి ఇరువైపులా శ్రీదేవి భూదేవి సమేతంగా వేదనారాయణ స్వామి ఉన్నారు. వేదనారాయణ స్వామి ఆలయంలో స్వామివారికి పాదాలు మరియు వాటి బదులుగా మత్స్యం ఉంది. ఇది విష్ణువు యొక్క మత్స్య అవతారాన్ని సూచిస్తుంది. పురాణ ప్రకారం శ్రీ వేదనారాయణ స్వామి ఆలయ చరిత్ర విశ్వం ఆరంభం నాటిది. త్రిమూర్తుల్లో విష్ణువు లోకపాలకుడు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం ఎన్నో అవతారాలను ధరించాడు. వాటిలో మొదటిది వేదాలకు పునర్జన్మను ప్రసాదించింది మత్స్యావతారం. అయితే స్వామి మత్స్య రూపంలోనే స్వయంభూగా వెలసిన క్షేత్రం చిత్తూరులోని నాగలాపురం. ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడై కొలువుదీరి పూజలు అందుకుంటున్నాడు. స్థల పురాణం. వేదాలను సంరక్షించడానికి విష్ణుమూర్తి ఎత్తిన అవతారమే మత్స్యావతారం. సోమకాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని వద్ద ఉన్న వేదాలను అపహరించి సముద్రంలో దాచెను. సముద్ర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. వేదాలు లేకుండా జీవసృష్టి చేయడం కష్టమని భావించిన బ్రహ్మదేవుడు మిగిలిన దేవతలతో కలిసి వైకుంఠపురం చేరుకుంటాడు. జరిగిన విషయాన్ని విన్నవించి ఈ విపత్తు నుంచి కాపాడమని వేడుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యరూపాన్ని దాల్చి సముద్రంలో దాగున్న సోమకాసురుడితో భీకర యుద్ధం చేస్తాడు. కొన్ని సంవత్సరాలు కొనసాగిన ఈ యుద్ధంలో చివరికి సోమకాసురుడిని సంహరించిన విష్ణుమూర్తి వేదాలను బ్రహ్మదేవుడికి తిరిగి అప్పగిస్తాడు.
వేదాపహరణ జరిగిన సమయంలో సోమకాసుర సంహారం కోసం సముద్ర గర్భంలోకి వెళ్ళిన స్వామి ఎన్ని రోజులకి ప్రత్యక్షంగా ప్రత్యక్షం కాకపోవడంతో అమ్మవారు కూడా భూలోకానికి పయనమవుతుంది. భూమి మీద విష్ణుమూర్తి శిలారూపధారుడై ఉన్నాడని తెలుసుకుని అక్కడికి చేరుకుని స్వామివారికి అభిముఖంగా శిలారూపంలో నిలిచిపోయిందని చెబుతారు. ఆనాటి సంఘటనకు సాక్ష్యంగా నేటికీ ఆలయంలో స్వామివారు పడమరకు అభిముఖంగా దర్శనమిస్తే వేదవల్లి అమ్మవారు తూర్పునకు అభిముఖంగా దర్శనమిస్తుంది. నారాయణుడు వేదాలను తిరిగి ఇచ్చిన స్థలం కావడంతో ఈ ప్రాంతం వేదపురి, వేదారణ్యక్షేత్రం, హరికంఠాపురంగా ప్రసిద్ధి చెందింది. సూర్య పూజోత్సవం శ్రీ మహావిష్ణువు మత్స్యావతార రూపంలో సముద్రంలో సంవత్సరాల తరబడి యుద్ధం చేసి వచ్చినందున స్వామి దివ్య శరీరానికి వెచ్చదనం కలిగించేందుకు సూర్య భగవానుడు తన కిరణాలను స్వామివారి మీద ప్రసరింపజేయడమే సూర్య పూజోత్సవం. ప్రతి ఏడు మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలలో సూర్య పూజోత్సవము మిక్కిలి వైభవముగా జరుగును. ఉత్సవంలో ప్రధాన రాజగోపురం నుంచి ఆరు వందల ముప్పై అడుగుల దూరంలో ఉన్న మూల విరాట్టుపై సూర్యకిరణాలు నేరుగా ప్రసరిస్తాయి. మొదటి రోజు స్వామివారి పాదాలపై, రెండో రోజు నాభిపై, మూడో రోజు స్వామి శిరస్సుపై సూర్యకిరణాలు ప్రసరించి స్వామి దివ్య రూపాన్ని మరింత తేజోవంతం చేస్తాయి. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో మూడు రోజులు తెప్పోత్సవాలు అత్యంత వైభవంగా జరుగును. అదేవిధంగా చైత్రశుద్ధ పౌర్ణమి నుంచి పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. గరుడ సేవా రథోత్సవాలను కన్నుల పండుగగా జరుపుతారు. వీటితో పాటు వైకుంఠ ఏకాదశి, రథసప్తమి, ఆండాళ్ నీరాట్టు ఉత్సవాలు, నవరాత్రులు ఇలా ప్రతి పర్వదినాన్ని ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలకు ఇతర రాష్ట్రముల నుండి కూడా భక్తులు తండోపతండాలుగా వచ్చి దర్శనం చేసుకుంటారు. ప్రతిరోజు ముప్పూటలా నిత్య పూజలు జరుగును. ఈ ఆలయంలో ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి అధీనంలోకి వచ్చింది. ఆనాటి నుండి నిత్యవార వక్ష మాస సంవత్సరోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నవి. శివకేశవులకు అభేదాన్ని తెలుపుతూ పదిహేనవ శతాబ్దంలో చోళరాజు ఈ ఆలయ ప్రాంగణంలోనే వేదనారాయణ స్వామితో పాటు దక్షిణామూర్తి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించాడు.
మూల విరాట్టు పాదభాగము మత్స్యరూపంలో ఉండగా శంఖుచక్రాలు ధరించిన మూర్తిని దేవేరులతో సహా దర్శించవచ్చు. ఆలయ ద్వారంలో ఉన్న వినాయకుడి విగ్రహం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. తిరుపతికి అరవై ఎనిమిది కిలోమీటర్లు, మద్రాసుకు డెబ్భై మూడు కిలోమీటర్ల దూరంలోని నాగలాపురంలో క్షేత్రం ఉంది.